అవుతుంది. ఆ స్టీమ్ అంతా బ్యాక్ వెళ్ళిపోయినప్పుడు ఈ రెడ్ మార్క్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఇక్కడికి వచ్చినప్పటికి మనకి స్టీమ్ ఉంటుంది.
ఓ.
ఇంకా మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా కుక్ అవుతూనే ఉంటుంది లోపల ఫుడ్ అనేది.
వేడి ఉంటుంది. ఆహా.
అది బ్యాక్ వెళ్ళిపోయే కొద్దీ స్టీమ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అది మనకి ఇమీడియట్గా కావాలనుకోండి, ఇప్పుడు రైస్ తొందర తొందరగా ఎవరైనా గెస్ట్లు వచ్చారు తీయాలి అంటే ఈ మూత మనం యూజ్ చేసి పెట్టుకున్నప్పుడు ఇట్లా స్టీమ్ రిలీజ్ చేసుకోవచ్చు అనమాట.
ఆ.
ఇక్కడ వస్తుందా ఇలాగా?
ఓకే. ఆ, వస్తుంది.
కుక్కర్లో అయితే పైన వస్తుంది. ఇందులో ఏంటంటే మనం ప్రెస్ చేస్తే మాత్రమే బయటకు వస్తుంది. అప్పుడే మనకి స్మెల్ అనేది, ఫుడ్ స్మెల్ అనేది వస్తుంది. అప్పటి వరకు మనకి రా.
ఆ, స్మెల్ వస్తుంది.
ఇప్పుడు వస్తుంది చూడండి ప్రెజర్ తీయడం వల్ల.
అదే.
ఎందువల్ల అంటే అంత క్లోజ్డ్ కుకింగ్ ఉండడం వల్ల న్యూట్రిషన్ ఎక్కడ కూడా లాస్ అవ్వదు అనమాట. మనకి ఫుడ్ సింకేజ్ కూడా అవ్వదండి. ఇప్పుడు మీరు చూడొచ్చు,
ఎన్ని ఇట్లా తిన్నా ఎంత అంత గట్టిగా ఉంటుంది.
హలో.
అది వేరే, అప్పుడు కుండలు వండిన రుచి రుచే. కానీ అక్క పో.
ఇది అయిపోయింది. స్టీమ్ అయితే రిలీజ్ అయిపోయిన తర్వాతే మనకి లాక్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట.
ఓకే.
స్టీమ్ రిలీజ్ అయిపోయింది చూడండి మేడం. మనకి వాటర్ కూడా ఇందులోనే చూడండి ఎలా వస్తుంది. మనకి కొంచెం కర్డ్ వేసాం కాబట్టి గ్రేవీ వచ్చింది.
గ్రేవీ వచ్చింది.
ఇది కూడా మనకి ముక్క కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇది చూడండి,
ఆ, ఉడికిపోయింది.
చూపిస్తాను మీకు.
ఆహా, కనిపిస్తుంది మేడం.
ఇదిగోండి మేడం, నేను ఫుడ్ సింకేజ్ అవ్వదని చెప్పాను కదా.
ఉమ్.
చూసారా, పీస్ మనం ఏ ఏ సైజ్ అయితే వేసామో అలాగే ఉంది, కానీ కుక్ అయిపోయింది.
ఆ సైజులో ఉంది.
అంటే మనకి ఇప్పుడు కేజీ చేసామనుకోండి, ఇప్పుడు పది మంది ఉంటే ఒక రెండు కేజీలు తెచ్చుకుంటాం, వన్ అండ్ హాఫ్ కేజీ అయినా సరిపోతుంది.
కేజీ ఉండే సరే.
అంటే పీసులు అలాగే ఉంటాయి కాబట్టి ఫుడ్ సింకేజ్ అవ్వదండి, చాలా ఉంటుంది.
ఉమ్.
ఒక్కసారి మీరు టేస్ట్ చూస్తారా?
నేను టేస్ట్ చూడండి మేడం, నేను చూడ, నేను చికెన్ తినను. నాకు అగో మా అబ్బాయిలు ఉన్నారు ఇద్దరు. టేస్ట్ కర్లేదు.
స్పూన్ ఉందా?
नहीं खाते नॉन वेज क्यों नहीं खाते?
ఒక ప్లేట్. మేడం మీ టేస్ట్ ఎట్లా? దేంట్లో చూద్దాం,
ఇంకో మా చికెన్
దీంట్లో ఏంటి మేడం?
వేసేనా?
ఇందులో ఏంటి మేడం?
చికెన్ బాడీలో వచ్చింది.
అలా ఒక పీస్ టేస్ట్ చేసి చెప్పండి. మీరు సాల్ట్ కొంచెం తక్కువ వేసారు.
అయినా సాస్ తక్కువనే తినాలి.
అవును, అసలు ఇందులో తక్కువ పడుతుంది.
నిరోష, ఇది ర్యాపిడో బుక్ చేసి పంపించేసి
టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో చికెన్. వెజిటబుల్ టేస్ట్ చూసారు కదా,
కాలుతుందిరా, కాలుతుంది.
నేనే వెళ్ళాలి.
ఆగు.
ఫ్యాన్ వేస్తే చల్లగా అవుతుంది.
ఇక్కడ పని ఉంది కదా, ఇప్పుడు తర్వాత పోదు.
మా పిల్లలు టేస్ట్ చూస్తున్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇలా ఇలా చిన్న చిన్న వేసేయండి.
ఆయిల్ లేకుండా కానీ ఆల్రెడీ
చూడండి మేడం ఎంత బాగా కుక్ అయిందో. మనకి వన్ మినిట్లో కుక్ అయిపోయింది చికెన్. చూసారా మీరు?
అదే
వన్ మినిట్లో హాఫ్ బాయిల్డ్ అయింది, వన్ మినిట్లో గ్రేవీ కర్రీ కూడా అయింది.
చికెన్ టేస్ట్
आप చికెన్
మీరు టేస్ట్ చేసి చెప్పండి. Without oil chicken
నువ్వు తిన్నావా?
Without oil chicken తిన్నావా?
without oil అంతే
అంటే ఫస్ట్ నీకు ఇచ్చారంటే వద్దని ఇచ్చారు.
అట్లేం లేదు నేను.
కారే టేస్ట్ కార్తీ ఏ
नहीं करते करते क्या कर रहे? चल. దీనికంటే వెజిటేబుల్స్ బాగున్నాయి.
మీరు చేయండి.
తారా
వెజిటేబుల్స్ అయితే సూపర్ ఉంది.
ఎలా ఉంది చికెన్? మీరు టేస్ట్ చేయలేదు కదా?
నాకు పొట్టి కీర్తికి
తింటావా నాన్న నువ్వు ఒక పీసు?
మనేకర్ వీళ్ళు
ఇది
రేపు మణికరికి వెళ్ళు.
పొడిగితి.
నేనమ్మ ఉంది కదా కింద.
బాగుందా?
బాగుంది, కొంచెం ఉప్పు తక్కువ అంతే.
కొంచెం కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకుంటే ఏమో, ఎక్కువ వేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కదా. ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి ఉప్పు కారం మసాలాలు అన్నీ తక్కువే పడతాయి. కొంచెం యూజ్ చేయొచ్చు, కంప్లీట్గా మానేయాలని కాదు.
నేను పంపిస్తాను, కొంచెం నాకు బుక్ చేసి పంపించింది.
అదే నేను వెజ్ కొంచెం మనం.